Hi friends, welcome to my channel. కంటి చూపు పోయినట్టు నాటకం ఆడుతున్న విష్ణు బండారాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన వరలక్ష్మి. నిజంగానే విష్ణు కంటి చూపు పోయినట్టు నాటకం ఆడుతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? ఎందుకు తను ఈ నాటకం ఆడాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని గనక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వరలక్ష్మి ఐ డ్రాప్స్ వేసిన వెంటనే ఇక విష్ణు అయితే కళ్ళు మండిపోతున్నాయి అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే విష్ణుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత ఇక డాక్టర్ అయితే విష్ణుని చెకప్ చేసి బయటికి వచ్చి, మీరు వేసిన ఐ డ్రాప్స్ అవి మంచివి కాదు, దాంట్లో కెమికల్ కలిసింది, ఆయన చూపు కోల్పోయారు, ఇక జీవితంలో ఆయన చూడలేరు అని డాక్టర్ అయితే చెప్తాడు. ఆ మాట విని అప్పుడే ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు నా కొడుకు జీవితంలోకి అడుగు పెట్టినప్పటి నుంచి కూడా వాడికి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఈ కన్న తల్లి వేదన నీకు శాపంగా మారక తప్పదు, నువ్వు జీవితంలో కష్టాలు పడక తప్పవు, నా కన్నీళ్ళే నీకు శాపంలా మారి నీ జీవితంలో నీకు కష్టాలు వచ్చేలా చేస్తాయంటూ వేదవతి అయితే శపించి మాట్లాడినట్టు మాట్లాడుతూ ఉంటుంది. వేదవతి మాటలకి పిల్లలు కూడా వరలక్ష్మిని అపార్థం చేసుకుంటారు. ఎందుకమ్మా నాన్నకి కంటి చూపు లేకుండా చేశావు, ఎందుకు నువ్వు ఐ డ్రాప్స్ వేసి నాన్నని శాశ్వతంగా గుడ్డివాణ్ణి చేశావు అని పిల్లలిద్దరూ కూడా వరలక్ష్మిని అపార్థం చేసుకుంటారు. అప్పుడే వరలక్ష్మి అయితే, నేను ఇదంతా కావాలని చేయలేదమ్మా, అవి ఐ డ్రాప్స్ కళ్ళు మంటలు తగ్గుతాయనే వేశాను తప్ప ఆయన కంటి చూపు పోవాలని నేనెందుకు అనుకుంటాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. తరువాత ఇక విష్ణు అయితే, అమ్మా నాకేమీ కనిపించడం లేదమ్మా, నేను ఎవరిని చూడలేకపోతున్నానమ్మా, నువ్వెక్కడున్నావమ్మా అంటూ వేదవతిని పిలుస్తూ ఉంటాడు. నాన్న విష్ణు, నీకెలాంటి పరిస్థితి వచ్చింది? ఏ కన్న తల్లి కూడా కొడుకుని ఇలా చూడాలనుకోదు, అసలు నిన్ను చూస్తుంటే నా ప్రాణం పోయినంత పనవుతుంది అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. దీనంతటికి కారణం ఈ రాక్షసియే. పిల్లల కోసం ఇలాంటి దాన్ని నువ్వు ఇంట్లోకి తీసుకువచ్చి పెట్టావు. పిల్లల మీద ఉన్న ప్రేమతో ఈ దీన్ని క్షమించి ఇంట్లోకి రానిచ్చినందుకు చూడు నీకు నిన్నే తను చూపు లేకుండా చేసింది అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. పిల్లలు కూడా వరలక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. తర్వాత ఇక విష్ణు అయితే ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇక విష్ణు అయితే పిల్లలిద్దరినీ కూడా, మీరు నా దగ్గరే ఉండండమ్మా, ఎక్కడికి వెళ్ళకండి, నేను కంటి చూపు కోల్పోయి అస్సలు కూడా భరించలేకపోతున్నానంటూ పిల్లల ముందు నటించేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పిల్లల ముందునే చెప్తూ ఉంటాడు, మీ అమ్మకి నేనంటే చాలా కోపం, అందుకనే నేను కూడా తన దగ్గరే ఉండిపోవాలని నాకు చూపు లేకుండా చేసినట్లుంది అని చెప్తూ ఉంటే పిల్లలిద్దరూ అదే నిజమనుకొని నమ్మేస్తూ ఉంటారు. వరలక్ష్మి మీద కోపాన్ని పెంచుకుంటారు. ఇక విష్ణు అయితే భోజనం చేయడం, అలాగే తను పనులు తను చేసుకోవడం, అన్నీ కూడా మందు కొట్టడం మామూలుగానే చేస్తూ ఉంటాడు. ఇదంతా గమనించిన విహారీ అయితే వెళ్ళి వరలక్ష్మితో అంటూ ఉంటాడు, అక్క బావని చూస్తే నీకు అనుమానం రావటం లేదా అని అడుగుతూ ఉంటే, ఏంట్రా నువ్వు చెప్పేది, ఆయన్ని చూస్తే అనుమానం ఎందుకొస్తుంది అని వరలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం లేదక్కా, బావ బాగానే ఉంటున్నాడు, తింటున్నాడు, తాగుతున్నాడు, అన్ని పనులు మామూలుగానే చేసుకుంటున్నాడు. మరి తను ఎందుకో గుడ్డివాడిలాగా నటిస్తున్నాడేమో అని నాకు ఎక్కడో కొడుతుందక్క అని విహారీ అయితే అంటూ ఉంటాడు. విహారీ చెప్పిన మాటలు విని వరలక్ష్మి అంటూ ఉంటుంది, ఆయన కంటి చూపు పోయినట్టు ఎందుకు నటిస్తారు విహారీ, ఇంకొకటి ఇంకొకటి అంటే అనుకోవచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో ఎవరు అబద్ధం చెప్తారు చెప్పు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. ఏమో అక్క, నాకు మాత్రం అలాగే అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు విహారీ అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి ఆలోచనలో పడుతుంది. వరలక్ష్మి ఇక విష్ణు దగ్గరికి వెళ్ళేసరికి విష్ణు అయితే మందు కొడుతూ ఉంటాడు. అప్పుడే వరలక్ష్మి విష్ణు దగ్గరికి వెళ్ళి, ఏంటండి అసలు మీకు కంటి చూపు పోయింది, ఈ పరిస్థితుల్లో ఈ తాగుడేంటి అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. నీ వల్లే కదా నేను కంటి చూపుని పోగొట్టుకున్నాను అని అంటూ ఉంటాడు విష్ణు. నా మీద కోపంతోనే కదా కెమికల్ కలిపిన ఐ డ్రాప్స్ని నా కంట్లో వేసి శాశ్వతంగా నన్ను గుడ్డివాణ్ణి చేశావో. నేను గుడ్డివాణ్ణి అయితే పిల్లల్ని చూసుకోలేనని, నేను కూడా నీ దగ్గరే ఉండిపోతానని, నీ వెనకాలే ఇంకా నువ్వే గత్యంతరం అంటూ తిరుగుతానని ఈ ప్లాన్ చేసావు కదా అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక పిల్లలు అయితే అక్కడికి వస్తారు. పిల్లల్ని చూస్తాడు విష్ణు. ఇక పిల్లల్ని చూసి, ఓహో పిల్లలు వచ్చారా, రండమ్మా రండి అని అంటూ ఉంటాడు విష్ణు. అప్పుడే వరలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటుంది. పిల్లలు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పిల్లలు వచ్చిన సంగతి నాకే తెలియలేదు, మరి మీకు చూపు కనపడదు కదా, మీకు ఎలా తెలిసింది పిల్లలు వచ్చారని అని వరలక్ష్మి విష్ణుని అడుగుతుంటే విష్ణు అయితే తడబడిపోతాడు. నా పిల్లలు వచ్చే స్పర్శ నాకు తెలుస్తుంది, పిల్లలు అక్కడే ఉన్నారని నాకు అర్థమయ్యింది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే విష్ణు దగ్గరికి పిల్లలు వచ్చి, ఏంటి నాన్న ఎందుకు నువ్వు మందు తాగుతున్నావో, ఈ పరిస్థితిలో మందు తాగడం ఎందుకు అని అంటూ ఉంటే, ఏం లేదమ్మా, ఈ బాధను దిగమింగాలంటే దీన్ని తాగక తప్పడం లేదు, లేకపోతే మీ అమ్మ చేసిన పనికి ఇంతకు మించి నేనేం చెయ్యాలి, నా కంటి చూపుని పోగొట్టి నా జీవితాన్ని నాశనం చేసింది, కంటి చూపు పోతే నేను కూడా తన దగ్గరే ఉంటానని ప్లాన్ చేసినట్టుంది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడు ఇక వరలక్ష్మి అంటే విష్ణు గారు నటిస్తున్నారా, ఈయన నటన ఎలా బయట పెట్టాలో నాకు తెలుసు అని అనుకుంటూ ఇక వరలక్ష్మి అయితే ప్లాన్ చేస్తుంది. ఇక వరలక్ష్మి అయితే కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అలా వంట చేస్తూ ఉన్నప్పుడు ఇక వరలక్ష్మి కావాలని తన చీర కొంగుని కాల్చుకుంటుంది. అక్కడే కూర్చొని ఉంటాడు విష్ణు అయితే. అలా చీర కొంగుని కావాలని తను పొయ్యి మీద వే పడేలాగా చేస్తుంది. అలా చేయడంతో తన చీర కొంగు అంటుకుంటుంది. చీర కొంగు అంటుకున్నా అంటుకోలేనట్టే తను అయితే విష్ణు ప్ర అసలు ఏం చేస్తాడా అని చూస్తూ ఉంటుంది. అప్పుడే విష్ణు చూస్తాడు, ఈ వరలక్ష్మి చూసుకోదేంటి, ఆ చీర కొంగు కాలిపోతుంది, ఇప్పుడేం చెయ్యాలి అని ఆలోచిస్తూ వరలక్ష్మి చీర కొంగు కాలిపోతుంది చూడు ఒకసారి అని విష్ణు అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి ఇక వరలక్ష్మి చీరను తీసేసి తను వరలక్ష్మిని కాపాడుతాడు. అప్పుడే ఇక తను షర్టు తీసి వరలక్ష్మికి కూడా ఇస్తాడు. ఇక అందరూ కూడా కిందకి వస్తారు. అయ్యో ఇదేంటి ఇలా వదిన ఏం జరిగింది అని నందిని అంటూ ఉంటే, ఏం జరగలేదు నందిని, నేనే కావాలని చీర కాల్చుకున్నాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. నీకు బుద్ధుందా, ఎవరైనా ఇలా చీర కాల్చుకుంటారా అని అంటూ ఉంటే, నాకు బుద్ధి లేక కాదు, మీరు ఆడుతున్న నాటకాన్ని బయట పెట్టాలని నేను ఇదంతా చేశాను. చూపు కోల్పోయానంటూ నాటకమాడి పిల్లల్ని శాశ్వతంగా నా నుంచి దూరం చెయ్యాలని ఎంత కుట్ర చేశారు అంటూ వరలక్ష్మి అయితే సాక్ష్యాలతో సహా విష్ణు కళ్ళు పోయినట్టు నాటకం ఆడుతున్నాడని అందరి ముందు అయితే నిరూపించేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి విష్ణు నాటకాన్ని వరలక్ష్మి బయట పెట్టాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.